అజయ్ కుమార్ తన స్నేహితుడైన మెగా బ్రదర్ నాగబాబు ద్వారా ఆనాడు ప్రజారాజ్యం పార్టీ కోసం పనిచేశారు. కొత్త తరానికి కొత్త రాజకీయాన్ని పరిచయం చేయాలనే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సంకల్పాన్ని అర్థం చేసుకున్న అజయ్ కుమార్ జనసేనలో ఓ జన సైనికుడిగా మారి శ్రమించారు. ఎన్నికల సమయంలో పవన్ పిఠాపురం బాధ్యతలు అప్పగిస్తే వాటిని సమర్థవంతంగా నిర్వహించి అఖండ విజయం సాధించడంలో కీలక పాత్ర పోషించారు. ఇది గుర్తించిన జనసేనాని అజయ్ కుమార్ కు ఏపీ టిడ్కో చైర్మన్ పదవి అప్పగించారు. తనకొచ్చిన పదవిని బాధ్యతగా భావిస్తారు అజయ్ కుమార్. అందుకే టిడ్కో ఇళ్లు ప్రజలకు అందేలా చేసేందుకు నడుం బిగించారు. టిడ్కో కాలనీల్లో పరిస్థితులు చక్కదిద్దేందుకు, ఆ కాలనీలు నివాసయోగ్యంగా మార్చేందుకు ముందుకు అడుగులు వేస్తున్నారు. క్షేత్రస్థాయిలో పర్యటిస్తూ ప్రజల కష్టాలు తెలుసుకుంటూ వారి సమస్యలు పరిష్కరిస్తూ జనం కోసమే ఈ జన సైనికుడు అని నిరూపిస్తున్నారు అజయ్ కుమార్.